బట్టలు కూడా ఉతికేసా. అమ్మమ్మ ఏమే ఆడుతుంది రా. రోజు ఇటు వెళ్తావు నందిగుంటపాలెం పోలు రోజు తీసుకుంటారా? ఎప్పుడు అంగా కొత్త వచ్చింది అయింది.
ఈ కూడా గుంట్లో
తర్వాత పెడతాడు పెట్టు. అన్ని గట్టి చేపలు వేస్తుంది.
ఊరినే పోయి
నువ్వు ఏరొద్దని చెప్పాను.
నేను గట్టి
అసలు గుంట్లో పోతే వద్దు, నేను వేసుకుంటా. వేయగాక ఏం నేను ఎక్కువ వేసుకోవట్లా. ఇదిగో ఎన్ని వాసన పారేసి మరి అవి అసలు తినడు.
అవి పారేసి
ఇవి ఎంత ఏంది?
100. అరకి చాలా దోత ఏడకొత్తాయి.
ఏం రాళ్ళు ఏందో ఏకొచ్చావు?
అసలు ఏం దారాలు తెచ్చా?
రాళ్ళేంది?
ఏం
ఎప్పుడో మీరు రాయి.
వద్దులే.
అది అర కేజీ రాయా? ఎవరన్నా అర కేజీ పావు కేజీ రాళ్ళు తెస్తారా? చూడు ఏ రాయి తెచ్చిందో.
లేదు.
అది ఏంటి అసలు? అది ఏమనుకోవాలి రాయిని?
ఇయ్యి నన్ను తీసుకోమా.
పెద్ద చేస్తున్నాను.
తీసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, మీరు కూడా తింటారండి ఇట్లాంటి చేపలు చూడండి.
కిట్టమ్మని. నేను తిన్నాండి.
తినపోతే ఎట్లా నేర్చుకో.
అమ్మ పావు కిలో తీసుకోరాదా?
తీసుకో, తక్కువ తీసుకో. మెత్త
తాకలండి కదే.
తీసుకో.
ఏంటి చూడు మరి, అవి చప్పిడి చేపల.
పట్టుకోమా. బుల్ తాత, ఏ బుల్ తాత పిలుస్తున్నాడు, బాగా చెప్తున్నాడు.
చేపలు అన్నీ మేము కొట్టుకొని పోతున్నాం.
వాళ్ళకైతే
ఏంమా?
మేము తీసుకోమా.
ఏమన్నా అమ్మా, ఇదిగా వెళ్ళిద్ది పాపం. అయ్యో అయ్యో.
ఇక హాయ్ చెప్పు, నువ్వు చెప్పు అమ్మ, అట్ట చెప్పు, ఇక వీడియోకి చెప్పు, చెప్పు అట్ట.
హాయ్ అని నాలాగా చేపలండి నేను చెడు మొహం పెట్టుకుంది వీడు. నువ్వు కానీ పోయేద్దాం చొప్పున.
50 కూడా తీసుకో.
వద్దు, చాలు.
వద్దు మాకు, లేకపోతే తీసుకో. రేపు వచ్చినప్పుడు తీసుకో. నాకు ఇప్పుడు అవసరం 50. కూలోళ్ళకి ఇయ్యాలి. సరే, వచ్చినప్పుడు తీసుకో.
చేపలు.
ఈరోజు వంకాయ కూర కొంచెమే ఉందని
చూడు, సరిపోయింది.
అన్నాన్ని బట్టి ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను.
అన్నం తక్కువే చేయలే.
కరేపాకు, కోడిగుడ్లు, పచ్చిమిరకాయ, గరం మసాలా. చాలా సింపుల్, నూనె కాగితే. ఈ పొద్దున్న నిన్నటి వీడియోలో చూసుంటారు మా చెట్టుకి.
తెచ్చినా బాగుంది.
ఏంటి గుడ్లు పగలగొట్టు. ఇంకెందుకు?
ఏముంటుంది?
చాలులే కానీ, చాలు, గుడ్లు పగలగొట్టు. తినాలి, ఎందుకు తినలా? అమ్మమ్మ తినలా? నువ్వు తినలేదా? అమ్మమ్మకి
మధ్యలో నాన్న వచ్చింది వడ.
నాన్న పొద్దున్న గాడిలో ఉన్న సంగతి మర్చిపోయి వండిన సంగతి తెచ్చాడు. ఇంకో నూనె ఎక్కువ పీల్చుద్ది ఉండే కొద్ది, అందుకని వేసేసా.
ఒక్కొక్క వారానికి సరిపడా ఉంచుతారంట. గారె పిండి, ఇడ్లీ పిండి అన్ని కలిపి.
మరి మనకి నూనె ఎక్కువ పీలుస్తుందిగా, అందుకని.
అంతే, 2 రోజులు
అదే.
సాల్ట్ వేయనా? పసుపు అసలు.
పసుపు, సాల్ట్. అన్నంలో వేసేయచ్చులే తర్వాత. చాలు చాలు.
కొంచెం మసాలా పొడి వేసి. ఇది నువ్వు తెచ్చావు, ఇదేనా?
అదే సరే పో.
చికెన్.
కారం వేసి. వేయి. వేయి. అల్లం వేసి. చూసారు కదా, చాలా సింపుల్ అసలు. అంతకుముందు చాలా వీడియోస్లో కూడా పెట్టాను నేను.
నలిపేస్తే బాగుండేది.
నలిపి అబ్బా, ఇంకేం నలిపారు దీంట్లో వేసి వేయచ్చు కానీ. మొత్తం ఒకేసారి. దీంట్లోనే కొంచెం గరం మసాలా.
ఎంత వేసావు?
కానీ తిప్పు, చూస్తాను కట్టుంది. కొంచెం ఉప్పు తర్వాత చూసేసుకోవచ్చు, ఇందాక ఎక్కువ వేసావు. కలు తిప్పు.
కొత్తిమీర లేదా ఇంట్లో?
లేదు, ఎప్పుడు తీసుకున్నా. ఇప్పుడు కూర వండేసరికి ఇప్పుడే టైం 10 అవుతుంది. డబ్బులు లెక్క చూసేసరికి లేట్ అయింది. అమ్మమ్మ అయితే తిని కూడా పనుకుంది. రోజు అన్నం కూర అన్నం తినకుండా పెరుగు అన్నం తింటుంది. నేను ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను తెలిసి ఎంత తిన్నా పెరుగు అన్నం?
నేను
ఆ?
చాలు నాకు.
రోజు అంతే, ఏం తినకుండా పనుకునేది. నూనె సరిపోయిందా?
సరిపోయింది.
ఆ ఉండలుగా ఉన్న చేత్తో అనేసి ఉప్పు సరిపోయిందని చూసి అయిపోయింది కలుపుట.
అయిపోయింది. ఫోటో తీసి.
ప్లేట్ తీసుకోమా, ప్లేట్ ఏదో ఒకటి తీసుకో. పడిద్ది ఆగుద్ది. తిను.
కాలుతుంది ఇప్పుడే కదా దింపింది.
బాగా కాలుతుంది. 1 అవర్ కూడా కాలిద్దేమో.
నాన్న వస్తావా? ఏనా సరిపోయిందా?
బిర్యానీ తిన్నట్టుంది ఫ్లేవర్ కానీ. చేసిన పని
2 నిమిషాలే.
చాకరీ తక్కువైనా కానీ చూడు. బాగుంది. అట్లా చేసుకున్నాను మీరు కూడా, భలే బాగుంది. టైం కూడా ఎక్కువ పట్టదు, టేస్ట్ బాగుంది. పచ్చిమిర్చి కంపల్సరీగా వేపుకోండి. మా పొలంలో పండినాయండి.
మా పొలం కాదు, మా ఇంటి దగ్గర.
ఇంటి దగ్గర ఇక్కడ పొలం అని వచ్చేసింది.
ఇంగో నీకు. సూపర్ ఉంది నిజంగా, చాలా అంటే చాలా బాగుంది.